ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా కూడా వంటకు ఎల్పిజినే వాడుతున్నారు. ఎక్కడో కొన్ని కొన్ని చోట్ల మినహాయిస్తే అంతా వంట గ్యాస్నే ఉపయోగిస్తున్నారు. అయితే ఉజ్వల పథకం ఇది నిరుపేద కుటుంబాల కోసం అమలు చేసినటువంటి ఈ పథకం కింద ప్రస్తుతం అనర్హులైనటువంటి వారు కూడా సదుపాయాన్ని పొందుతున్నారు అని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ కారణంతోనే ఈ అన్యాయాన్ని అరికట్టడానికి ప్రభుత్వం కొత్త నిబంధనలు అమలు చేస్తోంది. అయితే క్యూఆర్ కోడ్ను వాడాలి అని ఏజెంట్స్కు చెప్పడం జరిగింది. దీంతో ప్రభుత్వం ప్రతి సమాచారాన్ని కూడా ట్రాక్ చేయొచ్చు. ఇదొక ఆధార్ కార్డులా పనిచేస్తుంది. ఈ కొత్త నిబంధన వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఉజ్వల గ్యాస్ పథకం కింద అందుబాటులో ఉన్నటువంటి సిలిండర్స్ను మీరు ఎన్నిసార్లు వాడారో ఈజీగా తెలుస్తుంది. అలాగే ఎల్పిజి సిలిండర్ దొంగతనాన్ని కూడా పూర్తిగా నియంత్రించవచ్చు. అయితే ఈ క్యూఆర్ స్కాన్ కోడ్ నుంచి ట్రాకింగ్ కూడా ముందు రోజుల్లో ఇంకా సులభం అవుతుంది అని చెబుతున్నారు. దీంతో మీరు ఏ డీలర్ నుంచి సిలిండర్ను పొందుతున్నారో తెలుస్తుంది. అంతేకాదు, గృహ అండ్ వాణిజ్య ప్రయోజనాల కోసం వాడే గ్యాస్ సిలిండర్లు క్రమబద్ధీకరించబడతాయి. అలాగే మీకు గ్యాస్ ఎందుకు వచ్చింది అనే విషయం కూడా తెలుసుకోవచ్చు. అయితే అనర్హులైనటువంటి వారికి ఈ తరహా గ్యాస్ కనెక్షన్ అనేది రాకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త టెక్నాలజీని ప్రారంభించింది.